వంద రోజుల్లోనే వ్యతిరేకత, అటకెక్కినటువంటి Congress పాలన, బీజేపీ ఎమ్మెల్యేల పట్ల వివక్ష సరికాదు, జనసేనతో పొత్తు డెసిషన్ బీజేపీ హైకమాండే, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. వంద రోజుల్లోనే వ్యతిరేకత వచ్చిందట. ఏది? Congress పార్టీ పాలనకు. అది బండి సంజయ్ చెప్తున్నాడు. మరి జాతీయ స్థాయిలో మోడీ పాలనకు ఎంత వ్యతిరేకత వచ్చింది అది చెప్పడు మరి బండి సంజయ్. మరి ఆ వ్యతిరేకత వస్తేనే కదా మూడు వందల సీట్ల నుంచి రెండు వందల నలభై సీట్లు అంటే అరవై మూడు సీట్లు పడిపోయింది. మరి ఆ వ్యతిరేకతను కూడా యాక్సెప్ట్ చేయాలి కదా. కేవలం అటకెక్కింది Congress పాలన అంటే ఎనిమిది సీట్లు గెలిచింది కదా పార్లమెంట్లో తెలంగాణలో. మరి ఆ పాలన, మోడీ పాలనకి ఎవరు సిఫార్సు? నీటు ఇవాళ కుదుపుతోంది దేశం అంతా పార్లమెంట్లో. మరి దాన్ని పట్టించుకోరు. ఓవైపు బీహార్కి స్టేటస్ అడుగుతారు, దాని మీద ఇంతవరకు వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో తెలియదు. ఏపీ నుంచి అట్లా డిమాండ్ వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ పక్కకు పెట్టి వంద రోజుల్లోనే Congress పార్టీ పాలనపైన వ్యతిరేకత అంట. ఎక్కడొచ్చింది వ్యతిరేకత? కావాలని ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి వ్యతిరేకత కానీ చూడాలి. ఎందుకంటే ఏ చిన్నది ఏదో మూలకు జరిగితే కూడా రేవంత్ రెడ్డి ముడిపెట్టి వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేసి చిలువలు పలవలు చేసి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేసుకుంటా ప్రజల్లో ఒక రకమైనటువంటి సొంత ఏజెన్సీల ద్వారా విషం చిమ్ముతున్నారు ప్రతిరోజు పొద్దున్న లేస్తే. వంద రోజుల్లోనే Congress పార్టీ పాలనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ ఆరోపించారు. ఆదివారం ఆయన కరీంనగర్లో మీడియాతో మాట్లాడారు. నాలుగు వేల పెన్షన్ ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి సాయంపై ప్రజలు Congress నేతలు నిలదీస్తున్నారని చెప్పారు. మరి గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు పూడ్చుకునే పరిస్థితిలోనే ఉన్నారు. ఒకటేననుకోటి ఒకటే రోజు పెళ్ళవంగానే పిల్లడు పుట్టాడు కదా, మెల్లగా ఒకటేననుకోటి చేసుకుంటూ వస్తున్నాడు రేవంత్ రెడ్డి. దానికి ఓపిక ఉండాలి కొంచెం.